హాయ్ అండి, అందరు బాగున్నారా? హ్యాపీ వినాయక చవితి అందరికీ. చూసారా, మన వంకాయ చెట్లు చూపించాను కదా, ఎన్ని కాయలు కాసాయోనండి ఒక్కొక్క చెట్టుకిను, అసలు మామూలుగా కాదు. ఇప్పుడు వీటిని కోస్తాను. ఒక చెట్టుకి ఇంచుమించుగా ఎన్నేసి ఉన్నాయి చూడండి, 10 కాయలు అలా ఉన్నాయి. ఇగో ఇవతల పక్క ఇదే కాదండి, ఇదిగో ఇటు ఈ మొక్కకి అలాగే ఉన్నాయి. ఇగో ఇక్కడ ఈ మొక్క అంతే, విపరీతంగా కాసాయి వంకాయలు, చాలా ఎక్కువ కాసాయి. ఇదైతే ఇంకానండి, ఇదిగో ఈ లోపల నుంచి గుత్తులు గుత్తులు కాసాయి. ఇది ఇంకా పింజులతో ఉంది, కానీ మొన్న కొన్ని కాయలు కోసాను, చూపిస్తాను అది కూడా. వినాయకుడిని తీసుకొచ్చి పెట్టామని అన్నాం కదండి, వినాయకుడి బొమ్మ పెట్టానని. అది ఏంటంటే మధ్యాహ్నం పూజ అయిన తర్వాత ఇక్కడ పక్క హౌస్లోనే ఒక మామగారు చనిపోయారు. వాటి వల్ల కొంచెం ఇప్పుడు క్లోజ్ చేయవలసి వచ్చింది. ఇదిగోటండి బెండకాయ మొక్కలు కూడా చూపించానా ఉన్నా చూడండి, ఒక్కొక్క చెట్టుకి ఎన్నేసి కాయలు. ఇవన్నీ ఇప్పుడు కోసేస్తానండి, ఇవన్నీ ఇప్పుడు కోస్తాను. ఈ బెండ అవన్నీ బెండకాయలు కాయలన్నీ కోసేస్తాను. ఇవి ఒక్కరోజు ఇంకా ఎగస్ట్రా ఉంటే ముదిరిపోతాయి, ఇవి ఇప్పటికే ముదిరిపోతాయి, ఇంకా రేపటికల్లా ముదిరిపోతాయి. మొత్తం అన్నీ కోసేస్తాను ఇవి. ఇదిగో చూడండి ఎలా వచ్చాయి. ఈ కాయ అయితే ముదిరిపోయి ఉంటుంది నాకు తెలిసి. ఈ బెండకాయ ఒక్కరోజు లేట్ అయితే చాలు ముదిరిపోతాయి. వస్తాయి ఒక 10-15 కాయలు వస్తాయి, కానీ మరి ఒక మనిషికి సరిపోతుంది రెండు కూరకి. వంకాయలండి ఎంత గుత్తు గుత్తులుగా కాయిస్తాయో. మొన్న మీకు చూపించినప్పటికీ అన్నీ ఇప్పుడు మీకు కోసాక చూపిస్తాను ఎన్ని కాయలు వచ్చాయో. కోస్తాను, కోసి చూపిస్తాను మీకు. ఇదిగో కోసి చూపిస్తా ఎన్ని కాయలు వచ్చాయని. చిన్న కాయలు వదిలేస్తానండి, చిన్నవి తీయను. మళ్ళీ చీమలు పెట్టేసి మొన్నే చీమల మందు ఇచ్చేసాను.